ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులు కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోలన్నీ చూడొచ్చు. భగవంతుని సృష్టిలో నవ్వగల ప్రాణి మనిషి ఒక్కడే. 84 లక్షల జీవరాశుల్లో నవ్వు మనిషికి ఒక వరం లాంటిది. మందులతో పని లేకుండా సర్వరోగ నివారణగా పనిచేస్తుంది. ఒక దివ్య ఔషధం ఈ నవ్వు. మనసులోని బాధలన్నీ నవ్వుతో మాయమైపోతాయి అంటారు. మరి ఇతర ప్రాణి అలా నవ్వలేదు కదా. ఆనందో బ్రహ్మ అంటారు. ఆనంద బ్రహ్మానంద సహోదరమైన అర్థము. అంతటి ఆనందాన్ని ఇచ్చే శక్తి, అనుభవించే శక్తి ఒక మానవుడికి మాత్రమే ఉన్నది. నవ్వు అనేది దైవత్వానికి చిహ్నం. నవ్వితే మదిలోని కల్మషాలన్నీ దూరం అవుతాయి. నిండైన నవ్వుతో ముఖంలోని 32 కండరాలకు వ్యాయామం కూడా జరుగుతుందని శాస్త్రజ్ఞులు చెబుతారు. నవ్వును మరచిపోయిన మనుషులు లాఫింగ్ క్లబ్బులను ఏర్పరచుకుని ఉదయం సాయంకాలం అక్కడికి వెళ్ళి హాస్యపు కబుర్లు చెప్పుకుని పడి పడి నవ్వుతూ ఆరోగ్యాన్ని చేకూర్చుకుంటున్నారు. నవ్వును వైద్యంగా పరిగణిస్తారు తత్వవేత్తలు. నవ్వుల్లో ఎన్నో రకాలు ఉన్నాయి. మందహాసం, చిరుహాసం, చిరుమందహాసం, నవ్వు, అతిహాసితం, వికటాట్టహాసం మొదలగునవి. మహాకవి గుర్రం జాషువా కూడా నవ్వును నవ్వాలా వద్దా అని ఆలోచించడం మానేసి నవ్వండి, మనసారా నవ్వండి అని చెప్పారు ఆయన. మానసిక తృప్తిని పొందాలంటే, ఆరోగ్యాన్ని పొందాలంటే నవ్వు తప్పనిసరిగా నవ్వాల్సిందే. శత్రువు ఎదురైనప్పుడు ఒక చిరునవ్వు నవ్వినా శత్రుత్వాన్ని సైతం తొలగిస్తుంది అని చెప్పారు. రామాయణంలో రామచంద్రుడు పూర్వస్మిత భాషి అని వాల్మీకి పేర్కొన్నాడు. శత్రువు ఎదురైనా చిరునవ్వుతో పలకరించేవాడు ఆయన. నవ్వు రోగాలను మాత్రమే కాదు, మనుషుల మధ్య దూరాన్ని పోగొడుతుంది. నవ్వడం వలన శరీరంలోని కోటికోల్ అయాన్ అనే హార్మోన్లు విడుదలవుతాయి. ఎండార్సిన్ అనే హార్మోన్ ఉత్పత్తి అవుతుంది. శారీరక మానసిక రుగ్మతలను దూరం చేసి ప్రశాంతతను ఇవ్వడంలో ఈ హార్మోన్లు ఎంతో పాత్రను పోషిస్తాయి. నవ్వును గురించి తెలిపే శాస్త్రాన్ని జెలోటాలజీ అంటారు. మనస్ఫూర్తిగా నవ్వే వ్యక్తుల జీవితకాలం కూడా పెరుగుతుందని, ఆరోగ్యవంతమైన జీవితాన్ని కూడా గడుపుతారని, మనసారా నవ్వగలిగితే శారీరక ఆరోగ్యమే కాదు మానసిక ప్రశాంతత కూడా దొరుకుతుంది. నవ్వుతూ మాట్లాడే వారితో స్నేహం చేయడానికి ప్రతివారు ఆసక్తి చూపుతారు. అంతేకాదు, ఎంతటి బాధలనైనా తట్టుకునే శక్తిని కూడా ఇస్తుంది. మనసారా నవ్వితే కోపం కూడా దూరం అవుతుంది. నవ్వు కూడా సందర్భాన్ని బట్టి మారుతూ ఉంటుంది. కానీ నేటి యాంత్రిక యుగంలో 32 రకాల నవ్వులు ఉంటాయని చెప్పి మహాభారతంలో తిక్కన మహాకవి చెప్పాడు. కానీ నేటి యాంత్రిక యుగంలో, యాంత్రిక జీవితంలో మనిషి నవ్వడమే మర్చిపోతున్నాడు. నేటి విద్యార్థులకు చదువులు, మార్కులు తప్ప, ర్యాంకులతో తప్ప వేరే భావం లేదు. నేటి ఉద్యోగస్తులు ప్రధానంగా అంతర్జాలంలో ఇంటి నుండి పనిచేస్తూ తోటి వారితో, స్నేహితులతో కలిసి సమయం కూడా లేకుండా పోయింది. ఒంటరితనంతో వారిలో వారికి మానసిక ఒత్తిడి పెరిగి పోతుంది. యువత అధిక సంఖ్యలో డిప్రెషన్ల బారిన పడుతున్నారు, కుంగుబాటుకు లోనవుతున్నారు. యువత మానసికంగా ఆనందంగా ఉన్నప్పుడు మాత్రమే దేశ భవిత శోభాయమానంగా ఉంటుంది.